శ్రీ సద్గురు అబ్బాసలి తాతవారి ఆశీస్సులతో, పరమ పూజ్య శ్రీ గురు జగద్గురు డాక్టర్ గఫూర్ తాత స్వామి వారి ఆశీస్సులతో భక్తులకి విజ్ఞప్తి. ఇదే సంవత్సరం జూలై నెల 3వ తారీఖు పీర్ల పండుగ సద్గురు అబ్బాసలి తాతవారి ఆరునాళ్ళ సవారి జరుగుతుందని తెలియజేశారు. 31 సంవత్సరం ఆరో సవారి జూలై నెల 3వ తారీఖు గురువారం నాడు జరుగుతుందని తెలియజేశారు. కారణం భక్తులందరూ వచ్చి పవిత్ర శరణుల మొక్కుబడును చెల్లించవచ్చు. దీడ్ నమస్కారం వేసేవాళ్ళు, కందూరి చేసేవాళ్ళు, ఇంకా మరియు మొక్కుబడులను చెల్లించవచ్చు అని తెలియజేశారు. ఈ విషయం భక్తులందరికీ షేర్ చేయండి, మీ గ్రూప్లో అందరికీ షేర్ చేయండి. జూలై నెల 3వ తారీఖు ఆరునాళ్ళ సవారి ఉంది కనుక ఈ మాహితిని అందరికీ షేర్ చేయండి అని దేవస్థాన కమిటీ అధ్యక్షులు మరియు సదస్యులు, సుక్షేత్ర గోనవరం అబ్బాసలి తాతవారి కమిటీ, తాలూక్ సింధనూర్, జిల్లా రాయచూర్ తెలియజేశారు. అందరికీ షేర్ చేయండి, భక్తులందరికీ షేర్ చేయండి. మరియు దేవస్థానంకి వచ్చే భక్తులందరూ జూలై నెల 3వ తేదీ గురువారం నాడు ఆరునాళ్ళ సవారి ఉంది గనక ఈ మాహితి అందరూ పంచుకోండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. సద్గురు అబ్బాసలి తాతవారి దేవస్థానం, సుక్షేత్రం గోనవరం. నమస్కారం.